Hello everyone, welcome back to my channel Laasri Diaries. So ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోయే రెసిపీ మామిడికాయ కర్రీ. సో ముందుగా దానికోసం ఒక తోతాపురి మ్యాంగో అయితే తీసుకున్నాం. దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని నీట్ క్లీన్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వాటిని బౌల్ బాయిల్ చేసుకోవాలి. ఇలా కాస్త ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఈ విధంగా ఉడికిపోతే ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ ఇది కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో కొద్దిగా శనగపిండి అండ్ అలాగే ఒక స్పూన్ వరకు బియ్యం పిండి, ఈ రెండింటిని కూడా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మన పోపుకి రెడీ చేసేసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కాస్త ఫ్రై చేసేసుకుందాం. ఇందులోనే అది కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా కలిపిన తర్వాత ఒక కప్ వరకు బెల్లం అయితే తీసుకున్నామండి. ఇప్పుడు ఆ బెల్లాన్ని అందులో మనం ఏదైతే పోపు పెట్టుకున్నామో అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని కాసేపు ఇలా కలుపుకోవాలి, అది కాస్త కరిగే వరకు ఇలా కలుపుకోవాలండి. ఆ బెల్లం కాస్త కరిగాక అందులోనే కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ అండ్ అలాగే పసుపు, అలాగే కారం కూడా, ఈ మూడు కూడా వేసుకుని కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని కాస్త బాయిల్ అవ్వనివ్వాలి. మనం ముందుగా కొద్దిగా వాటర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు సరిపడా నీళ్ళు ఇంకొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో మీలో ఎంతమందికి తెలుసు ఈ మ్యాంగో కర్రీ? నాకు తెలిసి చాలామందికి తెలియకపోయి ఉంటుంది ఈ కర్రీ. ఎవరైనా ఎప్పుడైనా తినలేదు అంటే ఒకసారి ట్రై చేయండి, నిజంగా రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు ఏవైతే మనం మామిడికాయ ముక్కలు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ యాడ్ చేసుకోవాలి. ఆ ముక్కలు ఇందులో వేసిన తర్వాత కాస్త సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు కాస్త కలపండి.
అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే please subscribe my channel for more cooking videos and అలాగే స్టోరీస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీకు కావాలి అనుకుంటే మూత కూడా పెట్టొచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో శనగపిండి అలాగే బియ్యం పిండి, దాన్ని ఇందులో వేసేసేయాలి. ఇందులో వేసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం శనగపిండి వేసాం కాబట్టి అది అడుగంటకుండా ఇలా కలుపుకోవాలి. నిజంగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి కర్రీ ట్రై చేయండి. ఇప్పుడు ఇప్పుడు పళ్ళ రూపంలోనే కాకుండా ఇలా అప్పుడప్పుడు కర్రీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఫైనల్గా మనం ఇందులో ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అండ్ అలాగే కొత్తిమీర ఈ మూడు కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.